మన ఎలక్షన్ క్యాంపెయిన్ పని మీద మనం ఇక్కడికి వచ్చి ఉన్నాం కాబట్టి లలిత్ కుమార్ గారు వచ్చారు, బీజేపీ వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. అయితే నేను ముఖ్యంగా మీకు మనం చేసేది ఏంటంటే, మనకి ఎవరికి అధికారం ఇచ్చినా ఎక్కువ కాలం ఉండడానికి అనేది అవకాశం లేదు. మన ప్రజాస్వామ్యంలో 5 సంవత్సరాలకు ఒకసారి ఎవరైనా సరే ఎలక్షన్లకి ఎదుర్కోవలసిందే. వాళ్ళు కంటిన్యూ అవుతారా దిగిపోతారా అనేది తర్వాత సంగతి. కానీ ఇప్పుడు మనకి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ మనం తెలుగుదేశం పార్టీ కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఓటేస్తే మనల్ని మనమే మోసం చేసుకునేటట్టుగా భావించమని నేను మరీ మరీ మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది అవకాశం వచ్చింది. ఇవాళ మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి ఇవాళ ఎంతైనా ఉంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. అంటే మన చంద్రబాబు నాయుడు 2019లో మన చంద్రబాబు నాయుడు ఎన్నుకోలేదు. ఎందుకంటే అంతకన్నా బ్రహ్మాండమైన వచ్చాడు, మంచి బ్రహ్మాండంగా దున్నేస్తాడు మన ఆంధ్ర రాష్ట్రం అంతా అని చెప్పేసి మనం ఆయన మాటలకో లేకపోతే ఆయన చేష్టలకో మనం మోసపోయి ఆయనకి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చాం. 151 మంది ఎమ్మెల్యేలు ఇచ్చాం, 22 మంది ఎంపీలు ఇచ్చాం. వీళ్ళు చేసి ఏం సాధించారండి? ఏమీ సాధించలేదు. కనీసం సెంట్రల్ గవర్నమెంట్ మోడీ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఎంతసేపు వీళ్ళు ఆయన మోకాళ్ళు పట్టుకొని కాళ్ళు బతిమలాడుకొని ఈయన కేసుల్ని తగ్గించుకోవడానికి, కేసుల నుంచి రక్షించుకోవడం కోసం మాత్రమే ఈయన కాపాడుకున్నాడు తప్ప, ఈయన ఆస్తులు కాపాడుకోవడం తప్ప అంతకన్నా రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు. ఇవాళ ఎక్కడ చూసుకున్నా ప్రభుత్వ ఆస్తుల్ని ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా కాపాడారు. ఏ ప్రభుత్వ ఆస్తి అయినా సరే తన సొంత ఆస్తిలా చూసుకొని ఎక్కడ కూడా దాని మీద ఏ కూడా వాళ్ళలేకుండా చేస్తే, ఇవాళ ఈ మహానుభావుడు వచ్చి మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా చాక్లెట్లా పనిచేసి కొన్ని వేల కోట్ల రూపాయలు దోచేసుకున్నాడు. మనకు ఉదాహరణ కావాలంటే మన విశాఖపట్నంలో ఆస్తులన్నీ 45,000 కోట్ల రూపాయలకి తాకట్టు పెట్టాడు. 700 కోట్ల రూపాయలతో సచివాలయం చంద్రబాబు నాయుడు కడితే 370 కోట్లు తాకట్టు పెట్టేశాడు. సచివాలయాన్ని తాకట్టు పెట్టేశాడు మహానుభావుడి ఈ గనుడు. ఇంతకన్నా ఇంకా దారుణం ఏముంటుందండి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం కోసం? మన లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడు, మన పల్పేటి శ్రీనివాసరావు గారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఒకటే అంటాడు, నేను ఎవరో మీకు తెలుసా అంటాడు. వాళ్ళు తెలియదు అన్నారు అనుకోండి, ఆ కార్యకర్తలు అడుగుతాడు, ఏం ముందు చెప్పలేదు నా పేరని. ఆయన పేరు చెప్తే డెవలప్ అయిపోయినట్టే ఆ నియోజకవర్గం, అది ఆయన తాలూకా పది. నిన్న ఎప్పుడో వాట్సాప్లో చూశాను నేను, లలిత్ కుమార్ గారి మీద ఆయన ఒక చిన్న విమర్శ చేశాడు. లలిత్ కుమార్ గారు అన్నారట, అధికారులందరూ మన ఇంటికే వస్తారు మా ప్రభుత్వం మనకు వస్తాయని. ఆయన ఏమంటాడంటే, చూడండి ఆవిడ, అధికారులు అందరూ ఆయన ఇంటికి వెళ్తారట, మనమే అధికారులందరూ ఆయన మనం ప్రజల దగ్గరికి వెళ్ళిపోతున్నాం అని చెప్తున్నాడు. ప్రజల దగ్గరికి వెళ్ళి ఈయన ఏం చేశాడండి? ఓ పెన్షన్ ఇవ్వగలిగినాడా? లేకపోతే మన నియోజకవర్గంలో ఎక్కడైనా రోడ్లు వేయించగలిగినా? లోకేష్ గారు ఉండేటప్పుడే మన సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. లోకేష్ గారు ఉండేటప్పుడే మన ఎల్ఈడి బల్బులు వచ్చినాయి మనకి. ఎక్కడ కూడా ఎక్కడ పంచాయతీకి నిధులే లేవు. ఏ పంచాయతీలో డెవలప్ చేశాడు ఈయన? ఇది ఎమ్మెల్యే గారు చెప్తున్నాడు. కానీ ఎక్కడైనా సరే మన ఎమ్మెల్యే ఏదైనా ఎక్కడ రిబ్బన్ కటింగ్ చేశాడా? చేస్తే బాత్రూమ్గా లెట్రిన్లుగా చేసి ఉంటాడు. అంతకన్నా ఇంకేం లేవు ఎక్కడ మన నియోజకవర్గంలో. ఏదైనా సరే ఒక విషయం, మనం అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని ఒక్కసారి మనం చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో మనం చంద్రబాబు నాయుడిని గెలిపించాలంటే లలిత కుమార్ని గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు గెలిచినట్టే, ఇంకా అంతకన్నా ఇంకేం లేదు. అందువల్ల భరత్ బాబు కూడా మనకి ఎంపీగా మనకి ఆయన కూడా పోటీగా ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన కూడా మనకి అవసరం. మన నియోజకవర్గం 7 నియోజకవర్గాలు కలిపి ఒక ఎంపీ నియోజకవర్గం. మన ఎంపీ నియోజకవర్గానికి ఆయన మహానుభావుడు, ఆయన కూడా ఉన్నాడు కాబట్టి మన లలిత్ కుమార్కి వెన్నుదన్నుగా ఆయన నిలబడతారు కాబట్టి మన 2 ఓట్లని సైకిల్ గుర్తుకే ఓటేసి మనం గెలిపించాలని మరీ మరీ మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.